అందరికీ నమస్కారం. రేపే శుక్రవారము. రేపు శుక్రవారం రోజున రాగి చెంబు ఒక రూపాయితో ఈ పరిహారం చేయండి. ఇక కోట్ల రూపాయలు దూసుకు వస్తాయి. అంతేకాదు, మీ అదృష్టం అనేది రాత్రికి రాత్రే మారిపోతుంది. అదృష్టం అనేది తిరగా మారి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఇక శుక్రవారం రోజు ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అయితే రాగి చెంబు అనేది ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాం. రాగి చెంబుతో మనం పూజలు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుంది. ఎప్పుడైనా సరే మనం మన ఇంట్లో బంగారం, వెండి కలశాలు ఉన్న మనం ముఖ్యమైన పూజలు కానీ లేదా వ్రతాల్లో కానీ కలశానికి మనం రాగి చెంబును ఉపయోగించాలని శాస్త్రం అయితే వివరిస్తుంది. శాస్త్రీయంగా చేసే ప్రతి పూజలో ఖచ్చితంగా రాగి చెంబును కలశాన్ని అయితే పెడుతుంటాము. అప్పుడే మనకి మంచి ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాదు, పాపాలు తొలగిపోతాయి, దోషాల నుండి విముక్తిని పొందుతాము, కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాలని అను దొ అనుకుంటుంది. ఎవరికి డబ్బు లేదో వాళ్ళ జీవితంలో ఆనందంగా ఉండలేరు. జీవితంలో ఆనందంగా అందరితో కలిసి జీవించాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. డబ్బు అనేది మన చేతిలో లేకపోతే గనక జీవితంలో అన్ని సంత కష్టాలు ఉంటాయని భావిస్తాం. కష్టం ఎదురు వచ్చిందంటే దానికి కారణం డబ్బే అవుతుంది. కష్టం ఉంది అంటే కారణం డబ్బే. అయితే డబ్బు లేకపోతేనే కష్టం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే డబ్బు అనేది మన చేతిలో ఉంటే ప్రతి ఒక్కరూ మనకు చుట్టాలుగా కనిపిస్తారు. అదే డబ్బు మన చేతిలో లేకపోతే మనకు అన్ని కష్టాలే ఉంటాయి. అవమానాలు ఎక్కడికి వెళ్ళినా ఎదురవుతాయి. ఈ రోజుల్లో మంచితనానికి, మానవత్వానికి ఇవి ఇచ్చే విలువ చాలా తక్కువ. డబ్బుకి ఇచ్చిన విలువ మరి దేనికి ఇవ్వటం లేదు. బంధం, బంధుత్వం కంటే డబ్బే ముఖ్యంగా మారిపోయింది. ఇక అందుకే డబ్బు సంపాదించడానికి ప్రతి ఒక్కరు కూడా పరితపిస్తుంటారు. కొంతమంది అలా పరితపించినా సరే కొంచెం కష్టపడినా కానీ అతి తొందరగా మంచి ఫలితాన్ని పొందుతారు. అదే మరికొంతమంది మాత్రం ఎంత కష్టపడినా సరే ఆ డబ్బు అనేది చేతిలో నిలవకుండా డబ్బు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అలా జరగడానికి కారణం ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవడం. ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో అప్పుడే ధనానికి లోటు అనేది ఉండదు. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలానికి ఎలాంటి పూజలు చేస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు చాలా సులువుగా లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది. అందువల్ల ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తాము. ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందితే చాలు, సిరి సంపదలు ధన ధాన్యాలు మన వెంటే ఉంటాయి. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజు ప్రతి ఒక్కరం కూడా భక్తి శ్రద్ధగా పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి శుక్రవారం వాకిళ్ళలో అందమైన ముగ్గులు పెడుతూ ఉంటాము. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ముగ్గు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముగ్గు వేస్తే వాకిట్లో ఎంత అందమైన ముగ్గు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుందని ప్రతినిత్యం కూడా ఇంటి ముందు ముగ్గుని తప్పనిసరిగా వేస్తూ ఉంటాము. ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజు ఇంటి వాకిట్లో ముగ్గు వేయటంతో పాటు సింహద్వారానికి ఇరువైపులా కూడా ముగ్గును వేస్తూ ఉంటాము. అలాగే సాయంకాలం కూడా సంధ్యా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. శుక్రవారం రోజున స్నానం చేసే సమయంలో ఖచ్చితంగా నీటిలో చిటికెడు పసుపు, గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఇక శరీరానికి ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపుని రాసుకొని మనం నుదిట కుంకుమను పెట్టుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని ఎవరు సులువుగా పొందగలుగుతాము. అంతేకాదు, శుక్రవారం పూట చినిగిన దుస్తులు కానీ విడిచిన దుస్తులు కానీ వేసుకోకూడదు. శుక్రవారం రోజు మనం ఉతికినటువంటి పరిశుభ్రమైనటువంటి నీట్గా ఉండే బట్టలను మాత్రమే వేసుకోవాలి. అలానే శుక్రవారం ఎరుపు రంగు తెల్లని పట్టు బట్టలు, అలానే ఆకుపచ్చ రంగు బట్టలను వేసుకోవాలి. చేతికి గాజులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సుమంగళి స్త్రీలకైతే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది, అలానే ఐశ్వర్యం పెరుగుతుంది, భర్త ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. కొంతమంది భర్తల యొక్క ఆరోగ్యం ఎంత క్షీణించిపోతుందంటే ఎంత బాగు చేయాలని ప్రయత్నం చేసినా బాగు కాకుండా క్షీణించిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారు కాస్త ఈ విధంగా శుక్రవారం రోజు చేస్తే వారి భర్త యొక్క ఆరోగ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. వారి భర్త బాగా సంపాదించే మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇక రాగి చెంబుతో మరి రేపు శుక్రవారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రాగి చెంబు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. రూపాయి కాయన్ను లక్ష్మీదేవి పూజలో ఉపయోగిస్తుంటాం, శుభప్రదమైనటువంటిది కూడా. అదే విధానంగా రాళ్ళ ఉప్పు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే రాళ్ళ ఉప్పు ఒక రూపాయి కాయను అలానే కా రాగి చెంబుతో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా రేపు శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి ఖచ్చితంగా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గును పెట్టి ఇంట్లో ధూపం వేసి తలంటు స్నానాన్ని చేసి శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి పటానికి మన కుడి చేయి ఉంగరపు వేలితో కుంకుమను పెట్టి గంధాన్ని పెట్టి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను చదివి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి. తర్వాత పచ్చకర్పూరంతో అమ్మవారికి దీపాన్ని అమ్మవారికి దీపాన్ని వెలిగించి ఆరతిచ్చి తర్వాత నీట్గా కడిగిన శుభ్రంగా కడిగినటువంటి రాజు రాగి చెంబును తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పును పోయండి. ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అంటే అప్పుడే ఓపెన్ చేసింది అయి ఉండాలి. కొత్త దొడ్డుప్పు ప్యాకెట్ అయి ఉండాలి. ఆ ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ ఉప్పుని రాగి చెంబులో నిండుగా పోయండి. కొత్త ఉప్పు ప్యాకెట్ ఎందుకంటున్నామంటే ముందే ఓపెన్ చేసి పెట్టిన ఉప్పు ప్యాకెట్ని పరిహారాలకి వాడితే పరిహారం అనేది ఫలించదు. ముందు మీరు ఊహించని ఫలితాలు కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంది. దొడ్డుప్పు నెగిటివ్ ఎనర్జీని చాలా సులువుగా వెంటనే లాగేసుకుంటుంది. కాబట్టి అలా కొత్త ఉప్పుని వాడి ఆ తర్వాత అందులో నిండుగా ఉప్పును పోసాక ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ పెట్టండి. ఈ ఉప్పు పైన రూపాయి కాయిన్ పెట్టడం వల్ల మనం మనం ఇంట్లో ఉండే డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అదెలా అంటే అలా రాగి చెంబులో ఉప్పును పోసి ఉప్పు పైన రూపాయి కాయిన్ని పెట్టి దానిపై చిటికెడు పచ్చకర్పూరం వేసి పూజ గదిలో పెట్టండి. శుక్రవారం రోజు పూజలో రాగి చెంబు ఉప్పు రూపాయి కాయిన్ అనేది ఉండాలి. ఆ తర్వాత ఆ రోజంతా కూడా అలానే వదిలేయండి. మరుసటి రోజు శనివారం శనివారం రోజున రూపాయి కాయిన్ తీసి శుభ్రంగా కడగండి. అప్పుడు చాలా పవిత్రంగా మారిపోతుంది. శుక్రవారం రోజు రోజంతా కూడా పూజ గదిలో ఉన్న రూపాయి కాయిన్కి దైవశక్తులు అనేటివి ఆవహిస్తాయి. అందువల్ల రూపాయి కాయిన్ అనేది చాలా పవిత్రంగా మారిపోతుంది. ఇక ఆ రూపాయి కాయిన్ని కడిగి మనం డబ్బు దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి డబ్బు అనేది సులువుగా ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుపై ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆకుండే దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలా చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకి అసలు ఏ లోటు కూడా ఉండదు. ఇక ఎలాంటి దుష్ట శక్తులైనా సరే, ఘోర పిశాచాలైనా, ధనం రాకుండా ఆపే నరదిష్టి అయినా సరే తొలగిపోతుంది. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షంతో ఇక ఆగకుండా ధనం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజు చేయండి. మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని డబ్బు చేతి నిండా డబ్బుతో ఆనందంగా ఐశ్వర్యంతో ఉండండి. ఇక మీ డబ్బు అనేది అంతకంత పెరుగుతూనే వస్తుంది. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజున ఉప్పును రాగి చెంబుతో ఏం చేయాలనేది, అలానే మరి రాగి చెంబును పోసిన ఉప్పును ఏం చేయాలని అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి, లేదా ఒక బకెట్ తీసుకొని అందులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఈ ఉప్పును పోసి కరిగించేసి ఆ నీటిని చెట్లకు పోయండి. ఇలా చేసినా సరే మీ యొక్క కష్టాలు ఉప్పు కలిగినట్టుగా కరిగిపోతాయి. డబ్బు రాకుండా ఉప్పే దుష్టశక్తి కూడా ఆ ఉప్పులోనే కరిగిపోతుంది. ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.